మంథని నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిన్న మంథని బీఆర్ఎస్ నాయకుడు పుట్ట మధుకర్ గారు పలిమెల పంకెన మండలంలో ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుల పైన అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ ప్రెస్ మీట్ పెట్టిన దానిపైన ఈరోజు వివరణ ఇస్తూ, ఈరోజు పుట్ట మధుకర్ అనే వ్యక్తి కేవలం తన ఉనికిని కోల్పోతున్నాను అనే ఒకే ఒక్క కారణం చేత ఏదో ఒక సమస్య పైన మాట్లాడాలి అనే ఉద్దేశంతో మాట్లాడిన మాటలే తప్ప తను మాట్లాడిన ఏ ఒక్క విషయంలో కూడా స్పష్టత లేదు, పచ్చి అబద్ధాలు. అయితే ఈ పలిమెల మండలానికి సంబంధించిన భూములు ఉన్నాయో అవి 2008లో అంటే గత 16 సంవత్సరాల క్రితం కొనుగోలు చేసినవి. ఇందులో కాంగ్రెస్ నాయకులు ఉన్నారని చెప్తున్నాడు, టిఆర్ఎస్ నాయకులు ఉన్నారు, గుజ్జుల రాజిరెడ్డి, కిషన్ రెడ్డి అల్లుడు మధుకర్ రెడ్డి, ఇంకా చాలా మంది టిఆర్ఎస్ నాయకులు ఉన్నారు. వాళ్ళ పేర్లు ప్రస్తావించకుండా కేవలం కాంగ్రెస్ నాయకుల ఉన్నారని వాళ్ళ పేర్లు ప్రస్తావించి తన తెలివి తక్కువతనానికి ఇది నిదర్శనం. కేవలం మీడియాలో రావాలి అనే ఒకే ఒక్క ఉద్దేశంతో చేస్తున్న తప్పుడు ప్రచారం ఇది. ఎప్పుడైతే భూపాలపల్లి కలెక్టర్ ఆకునూరి మురళి గారు ఉన్నారో ఆ సందర్భంలో కమిషన్ల కోసం ఇదే పుట్ట మధుకర్ గారు ఇక్కడున్న ఈ భూమిలో ఎవరికైతే కొనుగోలు చేసిన వారందరిని తీసుకొని భూపాలపల్లి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మీకు పట్టాలు చేపిస్తాను, నాకు ఎంత ఇస్తారనే ధోరణిలో తీసుకెళ్ళి మాట్లాడడం జరిగింది. మధ్యవర్తిత్వం చేసింది ఇతనే, చేపించింది ఇతనే. ధరణిలో ఏ రోజైతే కబ్జా కాలం తీసేసి పట్టాదారునికే అనుభవదారునికే ఇవ్వాలనే ఏదైతే ఇది వచ్చిందో అప్పుడు జరిగినాయే ఈ పట్టాలు తప్ప శ్రీధర్ బాబు ఏదో 16 సంవత్సరాల ముందు ప్రణాళికతో చేసింది. ఇది శ్రీధర్ బాబు తమ్మునికి దక్కను సిమెంట్ లో సగం వాటా ఇస్తేనే ఈ భూములు ఇస్తున్నాడు అని చెప్పడం పూర్తిగా మూర్ఖత్వానికి నిదర్శనం ఇది. ఎందుకంటున్నానంటే నీది మూర్ఖత్వం అని పుట్ట మధుకరు ఈరోజు అక్కడికి వెళ్ళినామంటే కేవలం నీకు చెప్పుడు మాటలు వినే. ఎందుకు చెప్తున్నానంటే పర్ఫెక్ట్ ఆధారాలతో ఇక్కడ పూదరి సత్తి అనే వ్యక్తి బావగారు దీనికి మీడియేటర్ చేస్తున్నాడు. ఆ పూదరి సత్తి బావ అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సొంతంగా ఆలోచించినప్పుడే నీకు ఉనికి ఉంటుంది. నువ్వు ఎవరి చేతిలో కీలుబొమ్మవైనవో, ఎందుకు కీలుబొమ్మవైనవో నీ ఉనికి ప్రశ్నార్థకం అవుతుంది, అది నీకు అర్థం కావటం లేదు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి చిన్న చిన్న వారితో అనిపించుకుంటే మాత్రం నీకు మంచిగా ఉండదు. మరొకసారి ఇలాంటి అవాకులు చవాకులు పేలినట్లయితే నీ ఇంటిని ముట్టనిస్తాం, ఖబర్దారని హెచ్చరిస్తున్నా.
నిన్నటి రోజున బీఆర్ఎస్ నాయకులు మతి కోల్పోయి పలిమెల్లో ఉన్న జంగు సిపాయిల భూమి మీద అసభ్యకరమైన సోషల్ మీడియాలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది వాస్తవం కాదు. గత 2-3 సంవత్సరాల క్రితం చల్లా నారాయణ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ ఉన్న వారికి ఆ భూమి కట్టబెట్టడం జరిగింది. వారు ఆ భూమి కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అది వాస్తవమే. కానీ దాంట్లో శ్రీధర్ బాబు గారు కానీ శ్రీనుబాబు గారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. గతంలో ఆ భూమిని పలిమెల గ్రామంలో పల్లె నిద్ర చేసి గతంలో అప్పుడు మంత్రివర్యులు ఉన్న శ్రీధర్ బాబు గారు అక్కడి రైతులకు, పేద రైతులకు అదే భూమిని పట్టాలు ఇవ్వడం జరిగింది. అది బీఆర్ఎస్ నాయకులకు తెలియడం లేదు. వారు ఇష్టం వచ్చిన చివాకులు అవాకులు పేలుతున్నారు. అది వాస్తవం కాదు. ఆ ఏరియాలో దక్కన్ సిమెంట్ కంపెనీ శ్రీధర్ బాబు గారి కృషితో శాంక్షన్ కావడం జరిగింది. ఆ కంపెనీతో ఆ ఏరియాలో చాలా అభివృద్ధి జరుగుతుంది. అక్కడ ఏరియా ఉన్న పేద రైతులకు కానీ యువకులకు కానీ జీవనోపాధి కూడా దొరుకుతుంది, ఉద్యోగాలు కూడా దొరుకుతాయి. దాంతో వాళ్ళందరికీ కూడా జీవనోపాధి జరుగుతుంది. ఇలాంటి చివాకులు అవాకులు పేలడం సరైంది కాదు. ప్రెస్ మీట్ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక ముందు ఇలాంటి అసభ్యకరమైన వార్తలు రాస్తే బాగుండదని డిమాండ్ చేస్తున్నాం.
జరిగిన సోషల్ మీడియా ప్రెస్ మీట్ ద్వారా మంత్రి నియోజకవర్గ బీఆర్ఎస్ అధ్యక్షుడు మాట్లాడిన అసభ్యకర మాటల మీద ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాము. నా పేరు nagepelli మాజీ సర్పంచ్. నిన్న జరిగిన అసభ్యకర మాటల విషయం ఏంటంటే 2008లో పల్లా నారాయణ రెడ్డి అనే వ్యక్తి అబ్దుల్లా రాజిరెడ్డికి 35 ఎకరాలు అమ్మిండు, రామచంద్రరావుకు 10 ఎకరాలు అమ్మిండు, ముత్తార మండల్ కిషన్ రెడ్డి అల్లుడు మధుకర్ రెడ్డికి 12 ఎకరాలు అమ్మిండు. ఇవన్నీ 2008లో అమ్మిర్రు. దాన్ని అప్పుడు ఉన్న మన ప్రభుత్వం శ్రీధర్ బాబు గారు వీళ్ళకు పట్టాలు కాకుండా కాస్తుకున్నోళ్లను దాని మీద జీవనోపాధికి ఇచ్చి వాళ్లకు పట్టా పాస్బుక్లు ఇవ్వకుండా ఉన్నాడు. 2014లో టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక వీళ్లకు పట్టా పాస్బుక్లు ఇప్పించిన ఘనత కూడా పుట్టమదే. 2014లో టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళకు పట్టా పాస్బుక్లు ఇచ్చారు. పట్టా పాస్బుక్లు ఇచ్చినాక ఈ మధ్య కాలంలో వీటిని వేరే వ్యక్తికి అమ్మడం జరిగింది. అందులో శ్రీధర్ బాబు గాని శ్రీనుబాబు గాని ఎటువంటి లేదు. మన గౌరవం 2008 ఉన్న గౌరవం ఉన్నన్ని రోజులు కూడా వీళ్ళకు పట్టా కాలేదు, వీళ్ళని కాస్తులకు కూడా రానియలేదు. 2014 తర్వాతనే వీళ్ళకి పట్టా పాస్బుక్లు వచ్చినాయి. అది టిఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో వాళ్ళు అక్కడ ఉన్న ఒక వ్యక్తికి అమ్మడం జరిగింది. దాని మీద పుట్టమధు మధుభావించి మాట్లాడడం కరెక్ట్ కాదు. పూర్తిగా దాని గురించి వివరంగా తెలుసుకొని మాట్లాడాలని హెచ్చరిస్తున్నారు.